సో ఇప్పుడే ఊహించని ట్విస్ట్ అయితే వచ్చింది. రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ట్విస్ట్ అనమాట. రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాల కోసం ఏపీ మరొక కొత్త ఇక్కడ నైవేద్యం కింద అయితే తీసుకొచ్చిందనమాట. ఏపీ సర్కారు కొత్త నైవేద్యం, కారు చౌకగా మేలిమి బ్రాండ్లు, నూతన పాలసీ రెడీ చేశారు. అయితే ఎందుకని చూసుకున్నట్లయితే మనకి చేతిలో పైసా లేదు, అప్పులు ఏమో దొరకవు, పాత అప్పులు వడ్డీలకే సంపాదన అంతా సరిపోతుంది. ఇక ఏపీ పరిస్థితి ఇలా ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, పెన్షనర్లకు పెన్షన్లు ఇవ్వాలి, ఒక పక్కన పథకాలకు సంబంధించి చూడాలి. సో ఇవన్నీ చూడాలి అంటే మనకి ఆదాయం రావాలి. ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలం ఒక మందు బాబుల దగ్గర నుంచి ఈ ఆదాయం అయితే దండుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అటు ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు ఈ జీతాలు పెన్షన్లు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం మద్యం కొత్త విధానాన్ని అయితే తీసుకొస్తుంది. ఈ మద్యం కొత్త విధానంలో కారు చౌకగా అతి తక్కువకు ఒక మంచి బ్రాండ్లన్నీ కూడా తీసుకొచ్చి ఆదాయాన్ని పోగేసుకొని అటు ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు అటు సంక్షేమ పథకాలకు ఇవన్నీ కూడా ఉపయోగించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి latest update. ఉద్యోగ పెన్షనర్ల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా ప్రభుత్వం అయితే ప్లాన్ అయితే చేస్తూ ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.